అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఒక మీకు కామెడీ వీడియో చూపిస్తా. ఇతను ఎవరు అమ్మా ప్రసాద్ అంట, Brahmin cooperative credit society chairman. కొత్తగా పదవి వచ్చినట్టుంది. అయితే కొత్తగా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఆయన ఏం మాట్లాడతారంటే వినిపిస్తాను చూడండి ఒకసారి.
సోషల్ మీడియాలో అమ్మా ప్రసాద్ అంటే ఏంటో చూపెడతా. కబడ్డీ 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 ఆడేస్తా. అరవై మూడు కాదు ముప్పై ఆరు లాగా పనిచేస్తా. Twenty four by seven social మీడియాని ఉర్రూతలూగిస్తా.
అలాగే ఆడిచ్చాం మేము కూడా. ఒకసారి అరెస్ట్ చేసేసరికి చల్లగా అయిపోయాం, అప్పుడు చప్పగా అయిపోయాం బాబా. మేము అలాగ అనుకునే వాళ్ళమే, సోషల్ మీడియాని కబడ్డీ ఆడేస్తాం, ఊరు రూతులోకి ఇస్తాం అని చెప్పేసి అని ఓ నాలుగు కేసులు పెట్టి లోపల వేసిన తర్వాత అర్థమైంది అనమాట, మనం ఏం ఆడించట్లేదు, మనల్ని వాళ్ళని ఆడించేస్తున్నారు. ఆ తర్వాత ఆటోమేటిక్గా మనం ఆడేస్తాం, నీకేం తెలియట్లే నీకు. ఇప్పుడు అలాగే కనబడుతుంది. వయసు పైకి వచ్చింది కదా, సోషల్ మీడియాని ఊపేస్తా, ఆడించేస్తా, లాగేస్తా అనిపిస్తుంది, సహజం అది. ఓ నాలుగు కేసులు పడి ఒకసారి అరెస్ట్ అయ్యి లోపలికి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అప్పుడు అర్థమైపోద్ది ఆటోమేటిక్గా నువ్వే ఆడేస్తావు, నేను ఎవడు ఆడించవసరం లేదు, మనం ఆడేస్తాం అప్పుడు ఆల్రెడీ. ఇక్కడ మేము ఆడేట్లా, ఆల్రెడీ అరెస్ట్ అయ్యి వచ్చాను కదా, ఆల్రెడీ మేము ఆడేస్తున్నాం. ఏ ఈ వయసులో మనకి ఎందుకు బాబా అవన్నీ, ఊపేస్తా, అమ్మ ప్రసాద్ అంటే ఏంటో సీపేస్తా. చక్కగా వయసు పైకి వచ్చింది, నీకు ఏదో ఒక పదవి వచ్చింది, సరే చేసింది చెప్పుకుంటే పర్వాలేదు, కానీ ఇలాగా అనవసరమైన మాటలు మాట్లాడితే ఇలా ట్రోల్ అయిపోతుంది, దాని నుంచి ఊడేదేం ఉండదు.